ఒకప్పుడు ఒక పెద్ద నీలం ఆకాశంలో పఫీ అనే ఒక చిన్న మేఘం ఉండేది. పఫీ ఇతర మేఘాల్లా పెద్దగా గాని మృదువుగా గాని ఉండేది కాదు. అందుకే అతనికి తగిన ప్రాధాన్యం ఇవ్వబడలేదు అనే భావన ఉండేది. ఇతర మేఘాలు ఆకాశమంతా సున్నితంగా తేలియాడుతూ నీడలు వేసి ఆకలి బాధపడుతున్న మొక్కలకు వర్షాన్ని తీసుకువస్తుండగా, పఫీ మాత్రం తన చిన్నతనం వలన ఏదైనా ముఖ్యమైనది చేయగలిగితే అని ఆలోచిస్తూ ఒక బలమైన గాలి ఆకాశంలో తేగుతూ మొదలైంది. ఆ గాలి మేఘాలను ఒకదాని దగ్గరికి తీసుకువెళ్లేంతగా బలంగా తూచింది. పఫీ వేగంగా దూరంగా ఎగిరిపోయే ప్రయత్నంలో భయపడిపోయాడు. నేను తప్పిపోయిపోతే అని అనుకుంటూ ఏడవబోతున్న సమయాన అతను ఒక మృదువైన స్వరం వినిపించాడు. పఫీ, భయపడకండి. మీరు మీకొంచెం అనుకున్న దానికన్నా ఎక్కువ బలమైనవారు. ఆ స్వరం విన్నప్పుడే పాత జ్ఞానవంతమైన మేఘం నింబస్ కనిపించాడు. అతను తన జీవితకాలంలో ఎన్నో తుఫానులను చూశాడు. నువ్వు చిన్నవాడివి కదా, కానీ నీ హృదయం పెద్దది. నమ్ము అని నింబస్ మాటలాడాడు. పఫీ కొంచెం ధైర్యంగా అనిపించాడు. అతన్ని మరింత వేగంగా తత్తగా పంపుతూనే ఉండగా అతను క్రింద ఉన్న ఒక పెద్ద ఎండబడిన అడవిని గమనించాడు. ఆ అడవిలో చెట్లు ఆకలి బాధతో చక్కగా ఉండకుండా నేల కూడా చీకటిగా బిగిలి పడ్డట్లు కనిపించింది. అడవి వర్షం కోసం ఎదురుచూస్తుండగా పెద్ద మేఘాలు దాని వైపు గమనించలేదు. పఫీ ఒక లోతైన శ్వాస తీసుకున్నాడు. అతను తనను పెద్దగా త్రాసుకుని తన సంపూర్ణ శక్తితో ఆ అడవిపై నెమ్మదిగా వర్షం రిప్పాడు. చెట్లు తమ కొమ్మలను పైకి విస్తరించుకోవడానికి ప్రయత్నించాయి. పువ్వులు మేలుకొలిపేలా మారాయి. నేల ఆ అవసరమైన నీటిని తాగుకుంటూ ఉండింది. బాగా చేశావు పఫీ అని నింబస్ పఫీ పక్కనే తేలియాడుతూ చెప్పాడు. నువ్వు చిన్నవాడివి కాదే, కానీ నీకు గొప్ప ఉద్దేశ్యం ఉంది. ఆ రోజుని మొదలుకొని పఫీ తన శక్తిని ఎంత చిన్నదిగా అనిపించినా సరే ఏదైనా చేయడంలో ఎప్పుడూ భయపడడు. అతను నేర్చుకున్నాడు, చిన్ని మేఘం కూడా గొప్ప మార్పును తీసుకురాగలదు. ప్రతిసారి పఫీ ఆ అడవిపై వర్షం పంపిన.